Hello friends, promo వచ్చింది. నాకు సార్ అయితే స్మూత్గానే చెంట్రకోలు జులిపించినట్టుంది అక్కడ, ఎందుకంటే చివరికి వచ్చేసింది. ఇప్పుడు కూడా వాళ్ళని గద్దెచ్చకపోతే ఇక అది విలువే ఉండదు కాబట్టి ఇక్కడ మాత్రం విష్ణువును మాత్రం కొత్తగా పదమూడు వారాల్లో ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నట్టుంది విష్ణుతోటి నాకు సార్ అయితే. ఎందుకంటే ఇప్పటి వరకు ఆమె నా సోల్ నా దగ్గర లేదు, నా సోల్ నా పృథ్వీ, నేనే నా పృథ్వీ అని అంటా వస్తుంది కదా, అందుకే అంటున్నాడు నీ సోల్ నీ దగ్గర లేదా, నీ గేమ్ నీ దగ్గర లేదా అని. ఫస్ట్ టైం నాకు సార్ విష్ణుని క్వశ్చన్ చేయటం, ఎందుకంటే అమ్మ బొమ్మ అనకుండా స్టార్ట్ స్టార్ట్ రావడం రావటమే పదమూడవ వారం సీజన్ ఎయిట్లో డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని చెప్పేశాడు. మనం చెప్పుకున్న విషయం అది. ఎందుకంటే డబుల్ ఎలిమినేషన్ కోసమే ఒక ఓడిపడినా కానీ నామినేషన్లో వాళ్ళని నామినేషన్ తీసేసుకున్నారు. Okay, confirm. Total ticket finale గెలిచి ఫస్ట్ నామినేషన్లో నుండి బయటకు వచ్చి, అంటే అవినాష్ కనుక టికెట్ ఫినాలే గెలవకపోతే ఖచ్చితంగా ఎలిమినేట్ అయ్యేవాడు, ఖచ్చితంగా అయ్యేవాడు. కాకపోతే గెలుచుకున్నాడు కాబట్టి ఇప్పుడు ఫస్ట్ నామినేషన్లో నుండి బయటకు వచ్చి, అంటే ఎనిమిది మందిలో నుంచి బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చి ఫస్ట్ ఫైనలిస్ట్కి వెళ్ళిపోయాడు. ఫస్ట్ ఫైనలిస్ట్ అవినాష్, కంగ్రాచులేషన్స్ అయితే నాకు సార్ చేత కూడా చెప్పించుకున్నాడు. ఓకే, స్పెషల్గా లైట్లు వేసి కూడా చాలా బాగా చేశారు, అంతవరకు ఓకే. ఇప్పుడు యాభై నాలుగు లక్షల ముప్పై వేలు ప్రైజ్ మనీ అయింది. దానికి కూడా కౌంటర్ వేసాడు మన అవినాష్, ఎక్కువ ప్రైజ్ మనీ సార్ అని. తగ్గించమంటావా, తగ్గించడం కూడా తగ్గుతా అనవాక అన్నాడు. సరే, అంతవరకు కామెడీ అయిపోయింది. ఇక స్టార్ట్ చేశారు ఏది, బ్లాక్ బ్యాడ్జీ గోల్డెన్ బ్యాడ్జీ. ఎందుకంటే అక్కడ టికెట్ ఫినాల్ గేమ్స్లో గెలిచిన వాళ్ళకేమో, కంటెండర్ అయిన వాళ్ళకేమో గోల్డ్ బ్యాడ్జీ, ఓడిపోయిన వాళ్ళకి అది అవుట్ ఆఫ్ రేస్ అయిన వాళ్ళకి బ్లాక్ బ్యాడ్జ్ ఇస్తా వచ్చారు కదా, అవే ఇప్పుడు ఇవ్వరు ఇక్కడ ఇస్తున్నారు. ఇస్తూ ఇస్తూ నిఖిల్ లేపి ఏం అడుగుతున్నారు, ఫస్ట్ బ్లాక్ టికెట్ ఎవరికి వస్తుంది అనుకుంటున్నావు నిఖిల్ అని అంటే ఏమో తెలియదు సార్ అన్నాడు. ఇదే నిఖిల్తో వచ్చే తలనొప్పి. నిఖిల్ తెలియదు అక్కడ ఎవరు ఆడేది ఎవరు ఆడింది. నిఖిల్ బాగా గెస్ చేయగలడు కూడా. సైలెంట్గా మణికంఠ గురించి గౌతమ్ గురించి ఇంత క్లియర్గా సాటు సాటుగా వాళ్ళతో చెప్పి పనులు చేయించే నిఖిల్కి ఇది అర్థం కాలేదా? ఎవరిని ఎలా నామినేట్ చేస్తే ఎలా వెళ్తుంది, జీన్ చేయి టీన్ చేయి అని చెప్పుకున్న వాళ్ళని వీళ్ళని బయటకు పంపించేసేయాలని పన్నాగారు ప్లాన్లు వేసిన నిఖిల్కి ఇది తెలియదా? తెలియదు అన్నాడు. సేఫ్గా ఆడొద్దని అందుకే చెప్పాను అన్నాడు. నేను మనం ఏం చెప్పుకున్న వీడియోలో అవినాష్ తేజాను సెలెక్ట్ చేసే విషయంలో రోహిణి అవినాష్ కూర్చొని సెలెక్ట్ చేస్తుంటే సైలెంట్ కూర్చున్నాడు. ఎంతసేపు కూర్చున్నాడు తెలుసా? కూర్చొని వాళ్ళు తేజాను సెలెక్ట్ చేసిన తర్వాత నీ ఒపీనియన్ చెప్పు నిఖిల్, నీ ఒపీనియన్ చెప్పంటే ఏం మాట్లాడకుండా మీరు మీరు చేశారుగా ఓకే ఓకే, మీరు చేశారుగా ఓకే ఓకే అంటే సేఫ్ గేమ్ కదా ఇది. అంటే ఎవరి దగ్గర సేఫ్ జోన్ గేమ్ నటిస్తున్నాడు అంటే రోహిణి అవినాష్ తేజ ముందు మంచోడైపోవాలనా? అంటే వాళ్ళంటే ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళు అర్థం చేసుకుంటారు, పృథ్వీ కానీ నబీల్ కానీ ప్రేరణ కానీ. అంటే వీళ్ళని కూడా బుట్టలో వేసుకోవాలని, వీళ్ళని కూడా సేఫ్ జోన్లో పెట్టుకోవాలని. ఇంత సేఫ్ గేమా?
అక్కడికి వచ్చి వాళ్ళ అమ్మ వచ్చి జీతో గొడవ పడద్దు, డి జీతో డిస్కస్ చేయొద్దు, నువ్వు నామినేషన్లో కూడా జీ పైకి వెళ్ళొద్దు, నీ ఓను ఆ పాయింట్ ఉంటే నేను ఇతరుల పాయింట్లతో నామినేట్ చేయొద్దు జీని అని అని చెప్తేనేమో అక్కడ వచ్చి ఏమన్నాడు గౌతమ్ అడిగితే సేఫ్గా గౌతమ్ తోటి మంచిగా మాట్లాడుతూ వచ్చాడు. ఎందుకు ఇప్పటి వరకు బయట ఏముంది, గౌతమ్ తోటి గొడవ పడుతున్నాడు, మాట్లాడితే గౌతమ్ పంపిస్తారని ప్లాన్ వేస్తున్నాడు, గౌతమ్ డిస్కస్ చేస్తున్నాడు, వేరే వేరే పాయింట్లు తీసుకొచ్చి గౌతమ్ నామినేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు, తనకు పాయింట్ ఏదీ లేదు అని మనం చెప్పుకుంటూ వచ్చాం కదా. అంటే అదంతా కూడా బయట ఆడియన్స్ అనుకుంటున్నారు, ఇట్లా బ్యాడ్గా అనుకుంటున్నారు. అదే వాళ్ళ అమ్మ వచ్చి అక్కడ చెప్పింది. చెప్పేటప్పటికి ప్లేట్ ఫిరాయించేశాడు. ఫిరాయించి వాళ్ళ అమ్మ వెళ్ళిన దగ్గర నుంచి గౌతమ్ తోటి చాలా స్వీట్గా మాట్లాడుతున్నాడు, చాలా బాగా మాట్లాడుతున్నాడు. అది గౌతమ్ కూడా పాయింట్అవుట్ చేశాడు. ఓహో అంటే ఎవరు ఎలిమినేట్ చేసేవాళ్ళు వచ్చి ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి చెప్పినప్పుడు మీ అమ్మ అలా చెప్పింది కదా అందుకని గౌతమ్ తోటి గొడవ పడుకుంటున్నావా అని అంటే అప్పుడు తెలిసింది గౌతమ్కి, ఏ మీ అమ్మ అలా చెప్పిందని నాతో ప్రేమగా మాట్లాడుతున్నావు, అంత స్వీట్గా మాట్లాడుతున్నావు అంటే అర్థమైపోయింది కదా. అంతకుముందేమో ఖచ్చిగా గౌతమ్ని పంపించాలని నామినేట్ చేయాలని ప్లాన్ వేసిన నిఖిల్ సడన్గా ప్రేమగా మాట్లాడితే ఏమనుకుంటారు, అర్థమైపోయింది కదా అక్కడ. దాన్ని బట్టి ముందుకు తెలియదు కాబట్టి గౌతమ్ ఓకే అన్నాడు. తెలిసినాక ఇంత స్వీట్గా మాట్లాడు ఎంత ఉందంటే, అంటే ఏ టైంకి ప్లేట్ ఫిరాయించాలో ఆ ప్లేట్ ఫిరాయిస్తాడు. యష్మి యష్మి అంటే ఇష్టం అన్నాడు, యష్మితోటి అన్నీ చేసే పులిహోరలు కలిపి పాపం పిచ్చిదానిలాగా చేసి గెంతుంటే ఆ ముందే నాకు ఇష్టం లేదు, నాకు బయట ఉంది యష్మి, నీతో నాకు బ్రేకప్, నాకు అలాంటి ఉద్దేశం లేదని పృథ్వీ ఎలా చెప్పాడు అలా చెప్పాడా నీకు యష్మితోటి? చెప్పలే. చెప్పకుండా సేఫ్గా యష్మికి షర్ట్ ఇస్తా, యష్మికి గాజులు ఇస్తా, యష్మికి జాకెట్ హుక్స్ తీస్తా, అట్లా దా ఆ పిల్లని పాపం ఆ మత్తులో పెట్టేశాడు. పెట్టి ఓపెన్గా చెప్పకుండా చివరికి వచ్చేటప్పటికి వాళ్ళు వచ్చి నామినేట్ చేయటానికి నా తప్పేం లేదు, నాకేం తెలియదు అని అంత అబాణం అంతా యష్మిని ఎత్తినేసేసాడు. వేసినందుకే కదా కిరాక్ సీత అన్నది ఏమని, అటు నుంచి ఫీలింగ్స్ ఏం లేవు, నిఖిల్ వాడుకొని వదిలేస్తున్నాడు, సోనియానంతే నిన్నంతే ఓపెన్గా చెప్పేసింది అనరా. ఇట్లా అట్లా చేసింది అదే కదా. యష్మి కూడా అసలు ఆ నిఖిల్తో ఉన్నంత రోజులు గేమ్ ఆడిందా? నిఖిల్ చుట్టూ తిరుగుతా, నిఖిల్ ఆలోచన చేస్తా, ఏమన్నా గేమ్ ఆడిందా? అప్పుడు యష్మి ఏం అడిగింది, నువ్వు నాతో చెప్పుంటే నీ చుట్టూ తిరిగేదాన్ని కదా, నేను నీతో ఉండేదాన్ని కదా, నువ్వు చెప్పలేదు కాబట్టి నేను బ్యాడ్ అయిపోయాను, నాదంతా బ్యాడ్గా బయటికి వెళ్ళిపోయింది అని బాధపడింది కదా. వాళ్ళ పప్ప చెప్పింది అదే కదా, మా పప్ప చెప్పింది ఇదే కదా బాధపడింది కదా. మరి అప్పటికైనా కానీ అప్పుడు అప్పుడు కూడా చూడు, అప్పుడు కూడా అయిపోయినా కూడా బాధపడుతున్నట్టు యాక్టింగ్, కళ్ళ నీళ్ళు తెచ్చుకున్నట్టు యాక్టింగ్, నాకు ఓటు వేయద్దు బండారం బయటపడేటప్పటికి నా కళ్ళ నీళ్ళు తెచ్చుకొని కూర్చుంటే బాధపడుతూ నాకు ఓటు వేయొద్దు, నేను బయటకు వెళ్ళిపోతాను, నన్ను ఏమనొద్దు మీరు, నాకు అసలు ఉండాలని లేదు అని అదొకటి సింపతి. మరి కొద్దిసేపటికి ఇంతవరకు సేవ్ చేశారు, నేను ఆడతాను, మీ ఆస్తి నిలబెడతానని మళ్ళీ కొద్దిసేపటికి అవి వచ్చేటప్పుడు యష్మి వస్తే యష్మి ఏమో లేదు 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 నేనే సారీ చెప్తున్నానంటే బయటికి వెళ్ళి ఇంటర్వ్యూలు వస్తాయి కదా నా గురించి చెప్పు నువ్వు అని యష్మికి చెప్తాడు.
ఇది సేఫ్ గేమ్ కదా, ఏమంటారు? ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరి దగ్గర చెప్పాల్సిన మాట వాళ్ళ దగ్గర చెప్తూ ముసుగు తీయకుండా మాస్క్ తీయకుండా సేఫ్ గేమ్ ఆడుతూ వచ్చాడు. క్లియర్ కట్గా సేఫ్ గేమ్ అది. నిన్న కూడా సేఫ్ గేమ్, నిన్న కూడా సేఫ్ గేమే మొత్తం. అదే నాకు సార్ అంటది సేఫ్ గేమ్ ఆడదని చెప్పింది, అందుకే ఇప్పుడు కూడా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. అక్కడ ఎవరు ఆడేది ఎవరో తెలీదా? గెస్ చేయలేడు ఆ మాత్రం ఎవరు లోలో ఉన్నారనేది. ఈజీగా తేజని గెస్ చేయొచ్చు కదా, అసలు లో అనే తేజనే కదా అక్కడ గెస్ చేయొచ్చు కదా, చెప్పలే ఓపెన్గా. అందుకే సేఫ్ గేమ్ ఆడదని నాకు సార్ కోపడుతుంది. తర్వాత రోహిణి, రోహిణి లేపి అడిగినట్టున్నారు బ్లాక్ టికెట్. రోహిణి దృష్టిలో ఎవరుంటారు మనకు తెలిసిందే, పృథ్వీ ఉంటాడు. ఎందుకంటే నువ్వు జీరోవి, నువ్వు ఆడవు, నీకేమొచ్చు అని బాడీ షేప్ చేసి చూపించాడు కదా రోహిణిని. మరి పృథ్వీతో ఆడి గెలిచింది, గెలిచింది కాబట్టి ఆట పరంగా చూసుకుంటే నన్ను తక్కువ అంచనా వేసాడు, నన్ను నన్ను లో అన్నాడు, జీరో అన్నాడు, కాబట్టి నేను అతనికే ఇవ్వాలనుకుంటున్నాను అన్నది. మరి గౌతమ్ ఎన్ని ఆటలు ఆడాడంటే నాలుగు ఆటలు నాలుగు ఆటలు ఆడాడు అని అన్నది. మరి గౌతమ్ చేయొచ్చు కదా, నేను గౌతమ్ సంగతి కాదు పృథ్వీ సంగతి. పృథ్వీ అంటే సార్ అడిగింది గౌతమ్ సంగతి, నా సంగతి కాదు అంటున్నాడు. నేను చెప్పేది నీ సంగతి అన్నది. గౌతమ్తో పోలిస్తే గౌతమ్తో ఆడలేదు కదా రోహిణి, పృథ్వీతో కదా ఆడింది, పృథ్వీతో కదా గెలిచింది, పృథ్వీ మీద కదా నేను ఈ జీరోని కాదు హీరో అనిపించుకుంది, శివంగిలాగా ఆడింది. ఇద్దరు పృథ్వీ కానీ విష్ణు కానీ నువ్వు జీరోవి, నువ్వేం ఆడావు, నువ్వు ఏం ఆడలేదు, నీ దగ్గర ఏమీ లేదు అన్నది వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరి చేత హీరో రోహిణి అనిపించుకుంది. అందుకు రోహిణి పాయింట్ ఆఫ్ వ్యూలో రోహిణి చెప్పింది అన్నమాట. నెక్స్ట్ నబీల్ కూడా బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చినట్టు తెలుస్తుంది, ఎందుకంటే అక్కడ చూపిస్తున్నారు. మరి నబీల్కి ఎందుకు ఇచ్చి ఉంటారంటే ఒకవేళ ఆ పజిల్ గేమ్లో అర్థం కాకుండా అది పెట్టకుండానే వచ్చి గంట కొట్టినాక గంట కొట్టినందుకు అయి ఉండొచ్చు, లేదంటే వేరే వేరే ఆలోచనలు చేస్తూ బ్యాక్ బిచ్చింగ్లు చేస్తూ ఆట మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదని దానికై దానికన్నా అయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రేరణతో ముచ్చట్లు పెట్టాడు కదా, దానివల్ల కూడా అయి ఉండొచ్చు, గేమ్ పోయిందని కూడా అయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. తేజాకి తేజాకైతే పక్కా క్లియర్ కట్ బ్లాక్ బ్యాడ్జే కరెక్ట్. ఎందుకంటే ఆ బ్లాక్ బ్యాడ్జీ విష్ణుతో పాటు మొన్నే ఇవ్వాల్సింది, విష్ణుని తీసేసి ఇతనికి ఇవ్వాల్సింది, అప్పుడు మిస్ అయ్యాడు. ఏం ఆట ఆడాడు? ఏం ఆట ఆడలేదు కదా. ఏదన్నా ఆడినా కానీ ఫెయిల్ అయిపోతున్నాడు. ఫెయిల్ అయ్యి కూడా నింద నిన్న గౌతమ్ మీద వేసాడు. అంటే ఎఫర్ట్ పెట్టలేదని పెడుతున్నాడు పాపం, తన బాడీకి తగ్గంత ఎఫర్ట్ పెడుతున్నాడు, గెలవలేకపోయాడు కాబట్టి దాన్ని బట్టి బ్లాక్ బ్యాడ్జీ తేజకి వెళ్ళిపోయింది. నెక్స్ట్ గౌతమ్ని అడిగాడు, బ్లాక్ బ్యాడ్జీ మరి అంటే ఎవరికి ఇవ్వాలంటే ప్రేరణ అని చెప్పాడు. ప్రేరణకు పక్కా బ్లాక్ బ్యాడ్జ్ ఇవ్వాలి, ఎందుకంటే వచ్చిన గెస్ట్లకి రెస్పెక్ట్ ఇవ్వలేదు, వాళ్ళ డెసిషన్నే గౌరవించలేదు, పైగా వాళ్ళు వెళ్తుంటే కూడా బాయ్ చెప్తుంటే కూడా బాయ్ చెప్పలేదు, దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకోపోతే కూడా హగ్ ఇవ్వలే.
ఏమన్నా జరగని వాటెవర్, అక్కడ ఏమన్నా ఈ విషయం జరగని, వాళ్ళు గెస్టులు వచ్చారు, వాళ్ళు ఒపీనియన్ చెప్పారు, వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్నప్పుడు గౌరవించి పంపాలి కదా, వాళ్ళ డెసిషన్ మనం ఆహ్వానించాల్సిందే కదా. పృథ్వీకి అంత అన్యాయం జరిగితే ఎందుకు గౌరవించి సైలెంట్ కూరుకున్నాడు? గౌరవించాడు కదా వాళ్ళ తీర్పుని. మరి ప్రేరణ ఎందుకు చేయలేకపోయింది? ఎంతసేపు డిస్కస్ చేసిందంటే లైవ్లో చాలాసేపు వాళ్ళతో వాగ్వాదం చేసింది. చాలాసేపు వాగ్వాదం చేసి అసలు వాళ్ళిద్దరిని మాట్లాడకుండా కట్టడి చేసేసింది, బ్లాక్ చేసేసింది. ఈ మాటలు ఎవరు కూడా ఎక్కువ కదా ప్రేరణ, ఎదురుండి మాట్లాడేది కదా. దీనికైతే కాలుకైతే మెడకై, మెడకైతే కాలుకేసి మాట్లాడేది కదా నామినేషన్ టైంలో కూడా. అట్లాగే వీళ్ళిద్దరితో కూడా మాట్లాడింది రితిక పునర్నవితోటి. వాళ్ళిద్దరు ఏం మాట్లాడలేకపోయారు పాపం. దానికి కూర్చున్న అయిపోయినాక నిఖిల్ ఏమంటాడు, ఓ రితికాకి మాటలు లేవు, బ్లాక్ అయిపోయింది అని అన్నాడు. పొగుడుతున్నాడు ప్రేరణని. ప్రేరణ ఇదే నిఖిల్ చేసే తప్పు, ఇదే తప్పు చేస్తే ఫ్రెండ్ తప్పు చేస్తే ఫ్రెండ్ తనోడైనా కానీ ఏదంటారు తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్ అంటారు చూడు, తమ్ముడు తనోడైనా న్యాయం చెప్పాలి. అలా బిహేవ్ చేసినందుకు ప్రేరణ ఏమైనా నువ్వు అలా బిహేవ్ చేసి ఉండాల్సింది, వాళ్ళు గెస్ట్లు కదా, వాళ్ళదేముంది వచ్చి వెళ్ళిపోతారు చెప్పి వెళ్ళిపోతారు అని చెప్పాల్సింది పోయి నువ్వు భలే మాట్లాడు, వాళ్ళని బ్లాక్ చేసేసావు అని ఇంకో అప్రిషియేట్ చేస్తున్నాడు. ప్రేరణని పొగుడుతున్నాడు. పొగిడితే ప్రేరణ ఒప్పు మారుద్దా? నిఖిల్ మాట చెప్తుంటే నిఖిల్ ఫ్రెండే కదా, మరి చెప్పాలి కదా. ఇక్కడ కూడా సేఫ్ గేమ్ ఆడాడు, దాంట్లో కూడా సేఫ్ గేమే మరి నిఖిల్ చేసేది. అంటే పక్కన ఫ్రెండ్ని కూడా బురదలో దూయడానికి సిద్ధపడతాడు. నేను అట్లా చేశాడు కదా పృథ్వీని సెలెక్ట్ చేయకుండా. రోహిణి అవినాష్ తేజ అంటుంటే పృథ్వీని సెలెక్ట్ చేయకపోతే పృథ్వీ ఎంత బాధపడ్డాడు. పని నన్నుగా పని గౌతమ్ నన్ను నువ్వు డిస్కస్ చేయాల్సింది కదా, నువ్వు అడగాల్సింది కదా, ఎంత బాధపడ్డాడు. ఇదే చేసే తప్పు. ప్రేరణ అన్ని మాటలు వాళ్ళంటే ప్రేరణను పొగుడుతున్నాడు. వాళ్ళు ఏం డెసిషన్ ఇచ్చారు? మొత్తం మీద చూసుకుంటే మాకు గౌతమ్ ఫేర్గా ఆడాడు, నువ్వు క్యాచ్ పట్టుకున్నావు, రూల్ బ్రేక్ చేసావు, క్యాచ్ పట్టుకొని గౌతమ్ వేసిన దాన్ని క్యాచ్ పట్టుకుని దాంట్లో వేసిందని మన వీడియోలో కూడా చెప్పుకున్నాం మనం. అట కింద పడ్డదాన్ని తీసుకోవాలి కానీ క్యాచ్ పట్టి వేసుకోకూడదు. ఒకసారి గౌతమ్ వేసిన దాన్ని గౌతమ్ డిస్క్ని క్యాచ్ పట్టుకొని దాని దాంట్లో వేసేసుకుంది వేసేసుకుంది అది చూసి సెకండ్ టైం కూడా మళ్ళీ క్యాచ్ పట్టబోతుంటే అప్పుడు వారించారు వాళ్ళు, క్యాచ్ పట్టుకోకూడదు, కింద పడ్డది వేసుకోవాలని అప్పుడు వృత్తిగా వాళ్ళు చెప్పారనమాట. అంటే ఫస్ట్ టైం తప్పు చేసింది, అది వీళ్ళు ఏమనపడేటప్పుడు సెకండ్ టైం కూడా చేయబోయింది. అప్పుడు సెకండ్ టైం చేసేటప్పుడు వీళ్ళు ఆపేశారనమాట, అలా చేయొద్దని. తప్పు చేసింది వీళ్ళు ఇక్కడ అక్కడ జడ్జిమెంట్ ఇచ్చే టైంలో ఫేర్ గౌతమ్ అనిపించాడు. అంటే గౌతమ్ వేరే వాళ్ళు అక్కడ కింద పడ్డా కానీ తీసుకోకుండా నిలబడ్డాడు. ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడి తీసుకొచ్చారు అక్కడికి, ఆడినోడు తెలుస్తుంది ఆ కష్టం విలువ. కాబట్టి ఫేర్గా నిజాయితీగా ఆడాలని తీసుకోకుండా నిలబడ్డాడు. అప్పుడు మళ్ళీ పృథ్వీ తన తను తీసుకొని వేసుకున్నాడు, ఆ నిలబడ్డాడు. అది చూశారు వీళ్ళు, గౌతమ్ ఫేర్గా ఆడాడు, గౌతమ్ అక్కడ ఉన్నది కూడా పట్టుకోకుండా నిజాయితీగా నిలబడ్డాడు. కానీ నువ్వు గౌతమ్ దాన్ని వేసిన దాన్ని క్యాచ్ పట్టుకుని దాంట్లో వేసుకున్నావు కాబట్టి నీది ఫౌల్ గేమ్ ఆడావు, నువ్వు రూల్స్ బ్రేక్ చేసావు కాబట్టి నిన్ను తీసేస్తున్నాము, నీకు బ్లాక్ బ్యాట్ చేస్తున్నాము, గౌతమ్ని సేవ్ చేస్తున్నాము అన్నారు. కరెక్టే కదా. దానికి నాకు సార్ అడుగుతుంటే కూడా ఏం చెప్తుంది, నా గేమ్ వెళ్ళిపోతుంది, టికెటే నాకు ముఖ్యం వెళ్ళిపోతుంది అంటే, టికెట్ వెళ్ళిపోతుంటే ఫౌల్ గేమ్లు ఆడేస్తారా, తప్పుల మీద తప్పులు చేసేస్తారా?
గేమ్ ఫేర్గా ఆడే పని లేదా? అన్ఫేర్గా ఆడుతూనే పోతారా? వీళ్ళందరూ అంతే, యష్మి అంతే, పృథ్వీ అంతే, ప్రేరణ అంతే, నిఖిల్ కూడా కొన్ని కొన్నిసార్లు ఆడేసి అన్నీ ఫౌల్ గేములు ఫౌల్ గేములు ఆడుకుంటూ పోతారు. ఇప్పుడు కూడా ఫౌల్ గేమ్ ఆడుకుని మన నాకు సార్కి ఎదురు చెప్తుంది, నా టికెట్ పోతుంది సార్, నా గేమ్ పోతుంది సార్. నీ గేమ్ పోతే రియల్గా ఆడాలి ఏదైనా కానీ. అందుకు ఆమెకు కూడా బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చేసాడు. ఒక మన కళామ తల్లి ముద్దు బిడ్డ విష్ణు గారిని లేపారు. లేపేమన్నారు, నీ ప్రకారం విన్నర్ ఎవరమ్మాట నేనే అంది. ఓకే, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. నేనే అంది. మరి విన్నర్ అయ్యే అవకాశాలు కానీ ఆటగానే దీని దగ్గర ఉందా అని అంటే, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చూసిన సీజన్ బట్టి ఆటలు ఆడిన వాళ్ళు విన్నర్ కాలేదు, ఆడని వాళ్ళు విన్నర్ అయినట్టు నాకు తెలుస్తుందంట. ఆడిన వాళ్ళు ఎవరు విన్నర్ అయ్యారు? ఆడినోళ్ళే విన్నర్ అయ్యారు, కష్టం పెట్టిన వాళ్ళే విన్నర్ అయ్యారు. అంటే ఆడియన్స్ ఏం పిచ్చోళ్ళ? ఆట ఆడిన వాళ్ళని తీసుకెళ్ళి విన్నర్ రేసులో పెడతానికి? ఆడ ఆడ ఆట ఆడేవాళ్ళని ఆడియన్స్ చూడట్లేదా? ఆడియన్స్ చూస్తున్నారు ప్రతి ఒక్కటి. ఆటను చూస్తారు, ఎంటర్టైన్మెంట్ చూస్తారు, తర్వాత బాడీ లాంగ్వేజ్ చూస్తారు, మాట్లాడే విధానం చూస్తారు, ప్రవర్తించే తీరు చూస్తారు, హౌస్లో పనులు చూస్తారు, అన్నీ చూస్తారు ఆడియన్స్. గొడవ పడ్డా కానీ దాంట్లో నిజాయితీ ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉందో కూడా అబ్జర్వ్ చేస్తారు. ఆట ఆడని వాళ్ళు అంటే గెలిచారంట, ఆడేవాళ్ళు ఓడిపోయారంట, అందుకని ఆట ఆడలేదంట. అసలు ఆ మనసు ముందు అసలు ముందు మెయిన్ తన మనసు తన బ్రెయిన్ ఆమె దగ్గర లేదు, మొత్తం పృథ్వీకి ఇచ్చేసింది అనమాట. అది అంటున్నాడు, నీ దగ్గర ఉందా అని. అసలు విష్ణు అడిగిన ప్రశ్న అక్కడ ఆడియన్స్కే నచ్చలేదు. ఏం చెప్తుంది, ఆడిన వాళ్ళు ఏమన్నా వినరు చేస్తారు పిచ్చోళ్ళు ఏమన్నా? అందుకని ఈజీగా తీసుకెళ్ళి బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చేసాడు. ఇప్పుడు మొత్తాన్ని బ్లాక్ బ్యాడ్జ్ ఎంతమందికి వచ్చింది? ప్రేరణకి, తేజకి, నబీల్కి, విష్ణుకి వచ్చింది. మరి నాకు తెలిసి పృథ్వీ కూడా ఇచ్చాడు అనుకుంటున్నాను నేను, రోహిణి చెప్తుంది కదా ఇచ్చాడు అనుకున్నా. మరి ఇంకా సెకండ్ ప్రోమోలో కూడా అప్డేట్ చూద్దాం, ఇంకా ఎవరికి వచ్చినాయో బ్లాక్ బ్యాడ్జ్లు, అసలు గోల్డ్ బ్యాడ్జ్లు ఎవరికి వచ్చినాయో కూడా మనం చూద్దాము. మీరేమనుకుంటున్నారు ఈ ప్రోమో గురించి, అనాలిసిస్ గురించి? నాకు అవినాష్ అయితే సేవ్ అయ్యాడు, నామినేషన్లో నుంచి బయటకు వచ్చి ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు కాబట్టి కంగ్రాట్ చేద్దాం. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.